అందరికీ నమస్కారం. అందరికీ మరో గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. మరో సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. దానికి సంబంధించిన వివరాలు చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. Reserve Bank of India RBI అయితే కనుక అందరికీ గుడ్ న్యూస్ చెప్పింది. ముఖ్యంగా ఇక్కడ చూసినట్లయితే 30 రోజుల్లో పత్రాలన్నీ కూడా తిరిగి ఇచ్చేయాలని చెప్పేసి ఆర్బీఐ సంచలన ఆదేశాలు జారీ చేసింది. ఎవరికి ఏంటని చూస్తే బ్యాంకులు, బ్యాంకింగ్ ఇతర సంస్థలు ఏవైతే ఉన్నాయో లోను మనం చాలామంది బ్యాంకుల్లో హోమ్ లోన్స్ కానీ ఇవి కానీ వేరే తీసుకుంటుంటారు. ఎక్కువ మంది వాళ్ళకి సంబంధించిన స్థలాల డాక్యుమెంట్లు కానీ ఇళ్ళ డాక్యుమెంట్లు కానీ పెట్టి లోన్స్ తీసుకుంటుంటారు. సో అటువంటివన్నీ కూడా లోన్ తీరకపోయినా కూడా తీరిన తర్వాత కూడా డాక్యుమెంట్లు ఇవ్వడానికి చాలా రకం ఇబ్బందులు పెడుతుంటారు. సో ఇప్పుడు అలా కుదరదు. బ్యాంకులు, బ్యాంకింగ్ ఇతర సంస్థలు లోను పూర్తయిన 30 రోజుల్లోగా స్థిర చరాస్తుల డాక్యుమెంట్లను కస్టమర్లకు ఇచ్చేయాలని ఆర్బీఐ స్పష్టం చేసింది. లేదంటే అందుకు గల కారణాలను కస్టమర్లకు తెలియచేయాలని ఆదేశించింది. ఒకవేళ సరైన కారణాలు లేకుండా జాప్యం గనక చేస్తే పత్రాలు ఇచ్చే వరకు రోజుకు 5,000 రూపాయల చొప్పున చెల్లించాలని సూచించింది. కొన్ని సంస్థలు నిబంధనలు ఉల్లంఘిస్తున్నాయని ఈ మార్గదర్శకాలు డిసెంబర్ 1 నుంచి అమల్లోకి వస్తాయని తెలిపింది. సో చాలా వరకు డాక్యుమెంట్లు పెట్టినప్పుడు బ్యాంక్స్ అయితే కనుక లోన్ అయితే ఇస్తూ ఉంటాయి. తిరిగి ఆ డాక్యుమెంట్లు లోన్ తీరిపోయిన తర్వాత తీసుకున్నప్పుడు మళ్ళీ మీరు లేటెస్ట్ ఫొటోస్ తీసుకురండి, మీరైనా కాదా, ఇట్లా చాలా రకాలుగా ఎవరు పెట్టారు ఇవన్నీ డీటెయిల్స్ అడుగుతూ లేట్ చేస్తూ ఉంటాయి. సో అటువంటి ఇబ్బందులకు గురి చేయకుండా ఇంకెక్కడి నుంచి సరైన కారణం ఉండాలి, లోన్ తీరిపోయిన 30 రోజుల్లోగా పత్రాలు ఇవ్వాలి, లేకపోతే రోజుకు 5,000 రూపాయల చొప్పున జరిమానా కూడా చెల్లించాల్సి వస్తుందని చెప్పేసి ఆర్బీఐ బ్యాంకులు అన్నిటికీ కూడా చెప్పడం జరిగింది.